న్యూస్కు స్వాగతం. WHO చిన్నపిల్లలపై క్లినికల్ ట్రయల్స్ మెరుగుపరిచేందుకు గాను కొత్త ఎజెండాను ముందుకు తీసుకువచ్చింది. దీనిలో 1 నుంచి 9 నెలల పిల్లలపై సంబంధించినటువంటి మెడిసిన్, వ్యాక్సిన్ ఈ యొక్క వైద్య విధానాల్లో ఇన్వాల్వ్మెంట్ తక్కువగా ఉందని, దీన్ని మెరుగుపరచడానికి చాలా ఆవశ్యకత ఉందని WHO ఒక నివేదికలో తెలిపింది. ట్యూబర్క్యులోసిస్, టీబీ వల్ల ప్రతి సంవత్సరం కోటికి పైగా వ్యాధిగ్రస్తులు, లక్షల్లో మరణాలు సంభవిస్తున్నప్పటికీ కూడా కొత్తగా వచ్చినటువంటి వ్యాక్సిన్ ప్రతి దేశంలోనూ అందుబాటులో లేదని WHO ఒక నివేదికలో తెలిపింది. గ్రామీణ ప్రాంతాలలో చాలా వరకు ఆరోగ్యం పైన అవగాహన లేకపోవటం వల్లే ఈ యొక్క దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. దీనికి గాను ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి వాళ్ళ యొక్క స్క్రీనింగ్ని, స్థానిక ఆరోగ్య కేంద్రాలను మెరుగుపరచాలని సూచించారు.